Hello all, topic ఏంటంటే ventoy అనే సాఫ్ట్వేర్ని ఉపయోగించి మల్టీ అంటే ఒక త్రీ ఫోర్ ఆపరేటింగ్ సిస్టమ్స్ని ఒకేసారి బూట్ చేసేది ఎలాగనేది చూద్దాం. అంటే రూఫస్ ఉపయోగించి సింగిల్ బూటబుల్ డ్రైవ్ ఎలా చేయాలో చూసాం. అంటే సింగిల్ లైక్ విండోస్ లెవెన్ అన్న అవ్వచ్చు, seven, eight point one, ten, server operating systems కావచ్చు, లినక్స్, ఉబెంటు, ఏదైనా సరే సింగిల్ ఒకే సింగిల్ ఆపరేటింగ్ సిస్టమ్ని బూటబుల్ చేయడం మాత్రమే చూసాం. సో మల్టీ అంటే మల్టీ ఐఎస్ఓని, మల్టిపుల్ ఆపరేటింగ్ సిస్టమ్స్ని ఒకే సింగిల్ బూటబుల్ డ్రైవ్, ఒక పెన్ డ్రైవ్తో ఎలా మల్టిపుల్ ఆపరేటింగ్ సిస్టమ్స్ని బూటబుల్ చేయాలని చూద్దాం. సో మీరు జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ ventoy అని టైప్ చేయండి, అంతే. ఫస్ట్ మీకు అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది ventoy. సో మీరు ఇక్కడ ventoy అనే సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ దీనికన్నా ముందు ఏ ఆపరేటింగ్ సిస్టమ్స్ని బూటబుల్ చేయాలనుకుంటున్నారో అది ఎన్ని ఐఎస్ఓ మీకు కావాలి అంటే like Windows seven, ten, eleven మూడు కలిపి చేద్దాం అనుకుంటే మూడు ఐఎస్ఓ ఫైల్స్ అనేది మీకు కావాలి. ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో ventoy అఫీషియల్ వెబ్సైట్ ఇలా మెయిన్ పేజ్ ఇలా ఉంటుంది. దాంట్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో దీని లైసెన్స్ ఏంటి, ఓపెన్ సోర్స్, ఎలాగా మీరు ఈ ఉన్న సాఫ్ట్వేర్ని కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు ఓపెన్ సోర్స్ లైసెన్స్ అంటే. సో ఇంకా టెస్టెడ్ ఐఎస్ఓస్ అంటే మల్టిపుల్ ఐఎస్ఓ మనం బూట్ చేయాలంటే ఆల్రెడీ ఏ ఐఎస్ఓని టెస్ట్ చేశారు, seven, eight, eight point one, ten, eleven, server two thousand twelve, two thousand twelve R two, sixteen, two thousand nineteen, twenty two, Windows P E, అన్నీ ఇలాంటివి చాలా టెస్ట్ చేశారు వాళ్ళు. ఉబెంటు, సెంటోఎస్, చాలా రెడ్ హ్యాట్ లినక్స్ అన్నీ టెస్ట్ చేశారు. సో ఇక్కడ మీకు డౌన్లోడ్స్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేయండి. So next Ventoy one point one zero five version Windows zip అని ఉంది. సో ఇది డౌన్లోడ్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ ఈ స్క్రీన్ మీకు కనపడుతుంది. సేమ్ ఇక్కడ కూడా మీకు విండోస్ జిప్ అనేది క్లిక్ చేయగానే డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. See your download will start shortly. So ఇలా డౌన్లోడ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మీకు చాలా చిన్న ఫైల్ సైజ్ ఇది, జస్ట్ ఫిఫ్టీన్ ఎంబీ. సో త్వరగానే ఫినిష్ అయిపోతుంది. సో దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థం అవడానికి నేను డెస్క్టాప్ మీద తీసుకుంటున్నాను. సో that extracting extract చేసిన తర్వాత మీకు ఒక ఫోల్డర్ అనేది కనపడుతుంది. సో that next మీరు ఏం చేయాలంటే పెన్ డ్రైవ్ అనేది రెడీ పెట్టి ఏ పెన్ డ్రైవ్ని బూటబుల్ చేయాలనుకుంటున్నారో దాన్ని ఇన్సర్ట్ చేయండి. ఇక్కడ new volume E thirty two G B pen drive నేను తీసుకుంటున్నాను. మీరు multiple I S O, multiple operating system అంటే అతి ఎక్కువ ఆపరేటింగ్ సిస్టమ్స్ మీరు బూటబుల్ చేసుకోవాలన్నప్పుడు మీరు వాల్యూమ్ సైజ్ పెద్దది ఉన్న పెన్ డ్రైవ్ తీసుకోండి. అంటే like thirty two G B, sixty four G B, one twenty eight అలాంటివి. సో నెక్స్ట్ జస్ట్ ఆ ఫోల్డర్ మీరు ఏదైతే డౌన్లోడ్ చేశారో, ఎక్స్ట్రాక్ట్ చేశారో దాన్ని ఓపెన్ చేయగానే దీంట్లో ventoy ఈ అప్లికేషన్ ఫైల్ this EXE దీన్ని రన్ చేయండి. రన్ చేయగానే మీకు ఒక చిన్న ఇంటర్ఫేస్ అపియర్ అవుతుంది, ఒక dialog box. See more info, run anyway. Okay, me pen drive ఇక్కడ చూపిస్తుంది. జస్ట్ మీరు ఇన్స్టాల్ అని క్లిక్ చేయండి. డేటా ఏదన్నా ఉంటే పెన్ డ్రైవ్లో దాన్ని బ్యాకప్ తీసి పెట్టుకోండి, ఎందుకంటే డేటా లాస్ అవుతుంది. సో that data backup తీసుకుంటాం very good option. See data will be lost అంటుంది. So that okay, yes, installation process కూడా చాలా ఎక్కువ టైం ఏం తీసుకోదు. The part installation part finish. Next మీకు ఐఎస్ఓ ఫైల్స్ మీకు ఇలాగ రీనేమ్ అయిపోతుంది ఆల్రెడీ. ventoy అని మీ డ్రైవ్ ఏదైతే ఉందో పెన్ డ్రైవ్, ఆ డ్రైవ్ ventoy అని రీనేమ్ అయిపోతుంది. రీనేమ్ అవ్వగానే మీకు ఆల్రెడీ ముందు చెప్పినట్టు ఐఎస్ఓ ఫైల్స్ కావాలి మనకి. మీరు ఏ డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారు. సి విండోస్ సెవెన్ ఉన్న దగ్గర సర్వర్ టూ థౌజండ్ నైన్టీన్ ఉంది, అండ్ then Windows ten ఉంది. సో లెవెన్ ఆల్రెడీ ఇన్స్టాలేషన్ చూసాం. ఇది ఇన్స్టాలేషన్ ఏది చేయను కానీ ఇంటర్ఫేస్ ఎలా కనపడుతుంది మీకు అంటే ఎలాగా మల్టిపుల్ ఆపరేటింగ్ సిస్టమ్ కదా, మీరు ఎలా దాంట్లోకి యాక్సెస్ చేయగలరు అనేది చూపిస్తాను. సో జస్ట్ మీకు ఏ ఐఎస్ఓ కావాలి దాన్ని కాపీ చేసుకోండి and then go to Ventoy drive ఏది క్రియేట్ అయిందో అక్కడికి వెళ్ళి పేస్ట్ చేయండి, అంతే. జస్ట్ పేస్ట్ it, copy అవుతుంది. So that I'm going to pause or end video. So కాపీయింగ్లో ఏమంత ఇది ఉండదు, కాపీ అయిపోగానే మీకు ఈ పార్ట్ అనేది ఫినిష్ అయిపోతుంది. సో ఆఫ్టర్ that చేయడానికి ఏం లేదు. మీరు డ్రైవ్ వెంటోయ్ క్రియేట్ చేశారు, దాంట్లో ఐఎస్ఓ ఫైల్స్ కాపీ చేశారు, దో ఇంతటితో ఫినిష్. నెక్స్ట్ మనం జస్ట్ డైరెక్ట్ ఇన్స్టాలేషన్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా మీరు డిఫరెంట్ విండోస్ సెవెన్ ఇన్స్టాలేషన్ మోడ్కి ఎలా వెళ్ళాలి, లేకపోతే టెన్ ఎలా వెళ్ళాలి, సర్వర్కి ఎలా వెళ్ళాలి, మూడు ఐఎస్ఓ కాపీ చేస్తున్నాం కాబట్టి అవి మూడు చూపిస్తాను. Thank you.
So ISO ఫైల్స్ని కాపీ అంటూ చేసేసుకున్నాం. సో వెంటోయ్ అనే డ్రైవ్లో సి ఐఎస్ఓ ఫైల్స్ అనేది కాపీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. So that I'm restarting system. Like F twelve button press చేయగానే మీకు బూట్ బూట్ మెన్యూకి అయితే వెళ్ళిపోతుంది. సో బూట్ మెన్యూకి ఎంటర్ అవ్వగానే మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, లైక్ ఇక్కడ రెండు ఎస్ఎస్డి ఉన్నాయి అండ్ యూఎఫ్ఐ పార్టీషన్ ఒక పార్టీషన్ ఉంది, శాండిస్క్ అండ్ అదర్ వన్. మీరు ఏదన్నా తీసుకోవచ్చు, లైక్ శాండిస్క్ ఈ పార్టీషన్ అన్న తీసుకోవచ్చు, యూఎఫ్ఐ అని తీసుకోవచ్చు. సో మీరు జస్ట్ దాన్ని ప్రెస్ చేయగానే మీకు వెంటోయ్ అన్న ఒక ఇంటర్ఫేస్ కనపడుతుంది ఈ టైప్లో. సో మీరు ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చి Windows Server two thousand nineteen ఇది ఎలా ఉంటుందన్నది చూద్దాం. So just press enter, boot in a normal mode, press enter and then loading files. Boot మెన్యూకి F twelve are F టెన్తో మీరు అసెంబుల్డ్ సిస్టమ్స్ లైక్ గిగాబైట్ కానీ లేకపోతే ఇంటెల్ చిప్సెట్ మదర్ బోర్డ్స్ ఏదైనా సరే అసెంబుల్డ్స్ అసెంబుల్డ్ మదర్ బోర్డ్స్ ఏదున్నా సిస్టమ్ మదర్ బోర్డ్స్ మీకు ఎఫ్ టెన్ కానీ ఎఫ్ ట్వెల్వ్ కానీ ఉంటుంది. Like other systems original equipment ఏదన్నా ఉంటే చూడండి, ఇక్కడ Windows Server two thousand nineteen enter అయిపోయింది. సో ఇలాగ మీరు ఇన్స్టాల్ now అని చెప్పి ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
మీకు ఆల్రెడీ చెప్పాను, like I don't gonna install, just interface ఎలా ఉంటుంది అనేది చూపించాను చూపిస్తున్నాను. So Windows Server two thousand nineteen standard ఇలా మూడు ఐఎస్ఓ ఉన్నది కాబట్టి మూడు చూపించేస్తాను. అగైన్ రీస్టార్ట్ అయింది క్యాన్సిల్ చేయగానే. Again I'm going to boot menu and Ventoy load చేశాను, bootable and Windows ten Pro ten Pro కూడా లోడ్ అవుతుంది. And actually talking about boot menu అనేది ఒరిజినల్ ఎక్విప్మెంట్స్లో మీకు ఎస్కేప్ are tab press చేయగానే మీకు ఇది వస్తుందన్నమాట. లైక్ వేరే వేరే ఆప్షన్స్ వస్తాయి. ఎఫ్ ఫైవ్ ప్రెస్ చేస్తే డయాగ్నోసిస్కి వెళ్ళాలా, ఎఫ్ నైన్ ప్రెస్ చేస్తే బూట్ మెన్యూకి వెళ్ళాలా, ఎఫ్ టెన్ ప్రెస్ చేస్తే బూట్ మెన్యూకి వెళ్ళాలా, వేరే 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 ఆప్షన్స్ అనేవి మీకు చాలా వస్తాయి. అంటే బయో సెటప్, బూట్ మెన్యూ, డయాగ్నోసిస్, వేరే వేరే ఆప్షన్స్ అనేది మీకు ఏది ప్రెస్ చేస్తే ఎక్కడికి ఏ మెన్యూకి వెళ్ళాలి అన్నది అక్కడ చూపిస్తుంది. సో ఇది విండోస్ టెన్ ప్రో చూడండి, ఇన్స్టాలేషన్ మోడ్కి వచ్చేసింది. So setup is starting. Just interface మీకు చూపిస్తాను. విండోస్ సెవెన్ కూడా సేమ్ ఉంటుంది కాబట్టి విండోస్ సెవెన్ నేను ఇంక స్కిప్ చేస్తున్నాను, సో వీడియో లెంత్ వలన. సో అండ్ చూడండి, లైసెన్స్ టర్మ్స్ చేయగానే మీకు ఇన్స్టాలేషన్ ఎక్కడ ఇన్స్టాల్ అవ్వాలని అడుగుతుంది. సో ఇది వచ్చి టెన్ ప్రో. సెవెన్ కూడా సేమ్, మీరు సెవెన్ని క్లిక్ చేయగానే బూట్ ఇన్ నార్మల్ మోడ్ అనగానే మీకు సెవెన్ అనేది లోడ్ అయిపోయి మీకు ఇంటర్ఫేస్ ఇలా స్టార్ట్ అవుతుంది. మీరు ఇన్స్టాలేషన్ ప్రాసెస్కి వెళ్ళిపోయి ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. Thank you so much for watching video.